కొన్ని చోట్ల బదిలీల మీద కౌన్సిలింగ్ లేకుండా, మాన్యువల్ కౌన్సిలింగ్ లేకుండా, ఈవెన్ వెబ్ కౌన్సిలింగ్ లేకుండా ఇష్టారీతిన కొంతమంది అధికారులు కానీ మిగిలిన డిపార్ట్మెంట్లో కానీ జరుగుతున్నాయి. అందుకని మాన్యువల్ కౌన్సిలింగ్ అయినా వెబ్ కౌన్సిలింగ్ అయినా ఒక ట్రాన్స్పరెంట్ రీతిలో జరగాలని కోరుకుంటున్నాం. దానితో పాటు గ్రామ సచివాలయ ఉద్యోగులకు కూడా ట్రాన్స్ఫర్స్ ప్రక్రియ నిన్న దానికి సంబంధించి ఉంది. రేపు ఎల్లుండో గైడ్ లైన్స్ వస్తాయి. ఆ గైడ్ లైన్స్లో గ్రామ సచివాలయ ఉద్యోగికి నేటివ్ మండలంలో పోస్టింగ్ లేదు అని చెప్పి ఇవ్వటం అనేది జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇన్ని వందల క్యాడర్స్లో ఫస్ట్ లెవెల్ గెజిటెడ్ ఆఫీసర్ తప్పితే మిగతా వాళ్ళు ఎక్కడైనా పని చేసుకోవచ్చు, వాళ్ళ వరకు మాత్రమే ఉంది. అటువంటిది ఏ క్యాడర్కు లేని దాన్ని గ్రామ సచివాలయ ఉద్యోగి ఒక్కరికే లోకల్ మండలంలో పనిచేయచ్చు. మేము చెబుతున్నాం, లోకల్ వార్డులో ఇవ్వమాకండి, వాళ్ళకి లోకల్ విలేజ్లో ఇవ్వమాకండి, కానీ మండలంలో ఏమో ఇంకోటి ఉందంటే రికార్డ్ అసిస్టెంట్ స్కేల్తో రికార్డ్ అసిస్టెంట్ స్కేల్తో ఉద్యోగం చేసుకునే వ్యక్తికి ఒక తహసీల్దార్కి డిప్యూటీ కలెక్టర్కి ఇచ్చిన రూల్స్ అనేది వీళ్ళకి ఇంప్లిమెంట్ చేయటం కరెక్ట్ కాదు. వాళ్ళకు నోషనల్ ఇంక్రిమెంట్స్ కూడా ఇవ్వాలి. నోషనల్ ఇంక్రిమెంట్స్తో ఉండి లోకల్ ఏదైతే నేటివ్ మండలం ఉందో దాన్ని కూడా తీసివేయాలని, అలాగే పెన్షనర్స్ సంబంధించి మిగిలిన అన్నీ ఉన్నాయి. అలాగే ప్రభుత్వాన్ని కూడా మేము ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వం వచ్చినాక ఒక్క సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయలేదు. అందుకని ఉద్యోగులకు సంబంధించి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాన్ని ఏర్పాటు చేయమని మేము ముఖ్యమంత్రి గారికి, చీఫ్ సెక్రటరీ గారికి కూడా ఇవ్వడం జరిగింది. మరి దానికి సంబంధించి అన్ని డిపార్ట్మెంట్స్తో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్స్ పెడుతున్నారు. అవన్నీ అయినాక రాష్ట్ర ఎన్జిఓ సంఘం మిగిలిన సంఘాలందరితో కూడా చీఫ్ సెక్రటరీ గారు జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాన్ని ఏర్పాటు చేయమని అడిగారు. జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఉద్యోగులకు సంబంధించిన కొన్ని ముఖ్యమంత్రి గారు రాష్ట్ర మంత్రివర్గం తీసుకోవాల్సిన నిర్ణయాలు ఉంటాయి, కొన్ని డిపార్ట్మెంట్ స్థాయిలోనే పెండింగ్లో ఉండిపోయిన ఇష్యూస్ ఉంటాయి. అందుకని కొన్ని ఆ పెండింగ్లో ఉన్న ఇష్యూస్ అన్నా కవర్ చేసుకోవడానికి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అది ఈ నెలలోనే దానిని వచ్చే ఇరవై రోజుల్లో కండక్ట్ చేసి ఉద్యోగులకు సంబంధించిన సమస్యల మీద, ఉద్యోగ వ్యవస్థ మీద దృష్టి సారించవలసిందిగా కోరుతున్నాం. అట్లాగే పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ట్రావెలింగ్ అలవెన్స్లు రెండు సంవత్సరాల నుంచి అలాగే ఉండిపోయినాయి. సరెండర్ లీవ్లు అందరికీ కూడా అలాగే ఉన్నాయి. మరి వీటన్నిటికీ సంబంధించి కూడా ప్రభుత్వం ప్రభుత్వ జగన్నాథ రథ చక్రాలు అన్ని వైపులకి దొర్లుతున్నాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గం చెప్తున్నారు. మేము ఒప్పుకుంటున్నాం. జలవనరుల శాఖలో కానీ, టూరిజంలో కానీ, ఇన్వెస్ట్మెంట్స్లో కానీ, రోడ్లో కానీ, రాజధానిలో కానీ, పోలవరంలో కానీ చక్రాలు దొర్లుతున్నాయి. కానీ జగన్నాథ రథ చక్రాలు కాస్తో కూస్తో ఉద్యోగుల వైపు కూడా వెళ్ళవలసిన అవసరం ఉన్నది. సమాజంలో భాగమైన.